హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సీజనల్స్తో మాత్రం ఫుల్గా నర్సరీస్ అన్నీ కూడా ఫుల్గా నిండిపోయి ఉన్నాయండి. చక్కగా ఇప్పుడు ఏమైనా మొక్కలు తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ 2 నెలలు కూడా చక్కగా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి పువ్వులన్నీ కూడా మీకు ఫిబ్రవరి ఒక్కొక్కసారి మార్చ్ దాకా కూడా ఫ్లవరింగ్ అయితే వస్తానే ఉంటాయండి. నవంబర్లో అయితే అసలు మామూలు సీడ్స్ పెట్టేసుకోవాల్సిన అయితే కంపల్సరిగా నవంబర్ వరకు సీడ్స్ అయితే పెట్టేసుకుంటే చిన్న చిన్న మొక్కలు వచ్చేసి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఈ కాదు మనం నర్సరీలో తెచ్చుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ టైంలో అయితే మీకు నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడైతే డిసెంబర్ వచ్చేసరికి ఎండింగ్లో అన్ని రకాల సీజనల్స్ అయితే ఫ్లవర్స్ ప్లాంట్స్ అన్నీ వచ్చేసినాయండి. నర్సరీస్ మాత్రం కూడా చాలా చక్కగా కలర్ఫుల్గా కనపడుతున్నాయండి. ఎక్కడికక్కడ చూడముచ్చటగా అయితే ఉంది. నేనైతే నర్సరీకి వెళ్తే మాత్రం అసలుకి కళ్ళు కూడా తిప్పుకోలేనంత అందంగా అయితే ఉన్నాయి నర్సరీలు. ఇవన్నీ కూడా మన బందర్ రోడ్ నర్సరీలని. బందర్ రోడ్ నుంచి ఎక్కడి నుంచి అంటే మన సినీ పోలీస్ ఉంది కదండి, సిరీస్ పక్కన, అక్కడ నుంచి మన కంకిపాడు దగ్గర దాకా చాలా నర్సరీస్ ఉన్నాయండి. కొన్ని నర్సరీస్ పేర్లు అయితే నేను చెప్తాను, అవి చూడండి. అయ్యప్ప నర్సరీ అని ఉందండి స్టార్టింగ్లో ఒకటి, సిరీస్ పక్కనే ఉంటుంది. దాని పక్కన కొద్దిగా ముందుకు వచ్చేస్తే మీకు వెంకటేశ్వర నర్సరీ ఉంటుంది. దాని కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే విజయదుర్గ నర్సరీ ఉంటుందండి. విజయదుర్గ నర్సరీకి కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే అయ్యప్ప నర్సరీ ఉంటుందండి. ఇది కామయ్యతోపులో ఉంటుంది. దీనికి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళిపోతే బృందావనం ఉంటుందండి. దాని పక్కనే నందనవనం, బృందావనం తర్వాత ఇంకా తేజశ్రీ కూడా కాదండి ఇది, ఇంకొక విజయదుర్గ వస్తుంది. అయ్యప్ప నర్సరీ చెప్పేసాను కదా, అయిపోయింది. విజయదుర్గ ఉంటుంది. విజయదుర్గ తర్వాత మళ్ళీ వచ్చేసరికి తేజశ్రీ గార్డెన్ ఉంటుంది. తేజశ్రీ గార్డెన్ తర్వాత ఇంకా కంకిపాడు దగ్గరలో వచ్చేసరికి రఫీ నర్సరీ ఉంటుందండి. ఇలా నర్సరీలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. అంటే కొంతమంది ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది తెలియట్లేదు. ఇవన్నీ కూడా బందర్ రోడ్డుకి ఎక్కువగా వెళ్ళేటప్పుడు, బందర్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో కనపడతాయి. ఒకటి మాత్రము లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. కాకపోతే అన్నీ కూడా అలా ఉంటాయి. ఈ నర్సరీస్ అన్నీ కూడా అయ్యప్ప అనేది ఒకటి రెండు ఉన్నాయి, తర్వాత విజయదుర్గ అనేది రెండు ఉన్నాయి, బృందావనం, నందనవనము, ఇలా అన్నీ కూడా 1 by 1 each one అయితే మొత్తం ఉన్నాయండి నర్సరీస్. ఇవన్నీ కూడా చక్కగా ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు ఎక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా మీకు కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే చాలా స్టాక్ కూడా దిగింది. నేను ఆల్రెడీ చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ చూసిన వీడియో ఎవరిని వెంటనే చూస్తే మాత్రం అన్నీ తెచ్చుకోండి. సిగ్నల్స్ కూడా అన్ని రకాలు ఉన్నాయి. ఫ్లవర్ ప్లాంట్స్ అన్ని, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ అన్నీ ఉన్నాయి, A to Z ఉన్నాయి. గులాబీ మొక్కలు కూడా చాలా బాగున్నాయండి. గులాబీ అయితే ఎప్పుడు ఉంటుంది, ఈ సీజనల్స్ అయితే ఉంటాయి. చామంతులు అయితే నాటు తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా సీజనల్స్ అండి. ఈ వచ్చేసరికి ఈ 4 నెలలు మాత్రమే ఉంటాయి కాబట్టి ఇవి కూడా తెచ్చుకున్న సీడ్స్ మళ్ళీ కలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఉపయోగపడతాయండి. చామంతులు ఎలాంటి కటింగ్లో పెట్టుకుంటే జాగ్రత్త చేసి పెట్టుకోవచ్చండి. చూసారుగా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు అంతవరకు బాయ్.